Hello everyone, welcome back to our channel. ఈరోజైతే నేను మీకోసం బ్యూటిఫుల్ హౌస్ తీసుకొచ్చాను. ఇలాగే అన్ని బ్యూటిఫుల్ హౌసెస్ తీసుకురావాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు మీ డ్రీమ్ హౌస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ హౌస్కి వచ్చేసి మనకి చిన్న పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈజీగా టూ బైక్స్ అయితే మనకి పార్కింగ్ ప్లేస్లో సెట్ అయిపోతాయి. అండ్ ఈ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కట్టారు and hundred percent clear title. ఈ ఇంటి డైమెన్షన్స్ వచ్చేసి ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ సైజ్లో ఉంది. అండ్ ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ హౌస్. ఇదైతే మనకి హాల్ అనమాట. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ టీవీ సెట్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. ప్రతి ఒక్క క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇదైతే టూ బిహెచ్కే హౌస్. ఇందులో ఒక master bedroom and children bedroom ఉంటుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఈ ఇల్లు లొకేషన్ వచ్చేసి చెంగిచెర్లలో ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పడం కుదరదు కాబట్టి మా వెబ్సైట్లో మేము గూగుల్ మ్యాప్లో పిన్ చేసి పెట్టాము లొకేషన్. మీరు ఆ లొకేషన్ చూడాలి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో మా వెబ్సైట్ లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా మా వెబ్సైట్కి వెళ్తారు. అక్కడ మీరు అన్ని డీటెయిల్స్ చూడొచ్చు. ఇంటి ప్రైస్ వచ్చేసి sixty lakhs, slightly negotiable. Eighteen into fifty dimensions, hundred square yards house, south facing house. అందుకని మనకి మెయిన్ డోర్ కూడా ఈస్ట్ ఫేస్లో వచ్చేసింది. ఈ ఇంటి ఎగ్జాక్ట్ లొకేషన్ అండ్ మరిన్ని డీటెయిల్స్ కోసం మా వెబ్సైట్కి విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేస్తే మా వెబ్సైట్కి తీసుకెళ్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ హౌసెస్ మేము మీకు.